గొప్ప సాహితీవేత్త, సంఘ సంస్కర్త కందుకూరి సమాజంలో నెలకొన్న రుగ్మతలను, దురాచారాలను పారదోలేందుకు శారీరక మానసిక దాడులకు సైతం వెరవకుండా సగటు స్త్రీ కూడా ముందుకు సాగేలాగా, సామాన్యులు సంఘం ముందడుగు వేసేలాగా గొప్ప సాహితీవేత్తగా, సంఘ సంస్కర్తగా ఆ సంస్కరణ వాదంలో ముందడుగైనటువంటి ధీరుడు, సూర్యుడు కందుకూరి వీరేశలింగం అని సాహితీవేత్త డాక్టర్ వేదుల శ్రీరామశర్మ శిరీష పేర్కొన్నారు. బోట్ క్లబ్ ఉద్యానవనంలో వాకర్స్ సంఘం ఆధ్వర్యంలో కందుకూరి 178వ జయంతి ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ శిరీష మాట్లాడుతూ 1948 ఏప్రిల్ 16న రాజమహేంద్రవరంలో కందుకూరి జన్మించారని, తన సాహిత్య వ్యాసంగాన్ని సమాజ సేవకు ఒక సాధనంగా ఉపయోగించిన గొప్ప కవి అని, వివేకవర్ధనిగా స్త్రీ విద్యా వ్యాప్తి కోసం ఎంతో కృషి చేశారని, విజ్ఞాన దీశాలిగా గ్రంథ అధ్యయనానికి స్త్రీ పాఠశాల, అలాగే స్త్రీ కళాశాల, అలాగే ఆశ్రయం, ఈ విధంగా సమాజం కోసం తన విద్యని, తన ధనాన్ని, ప్రాణాన్ని, ఆ జీవితాన్ని, గృహాల్ని అంకితం చేశారని అన్నారు. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా, కుల నిర్మూలన అనుకూలంగా దీక్షతో పనిచేశారని డాక్టర్ శిరీష వివరించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు అడబాల రత్నప్రసాద్, కార్యదర్శి డాక్టర్ దాసరి శ్రీధర్, ఓం నమ శివాయ, చింతపల్లి సుబ్బారావు గారు, ప్రసాద నాయుడు, గోపి, రాజా, న్యాయవాదులు నరహరిశెట్టి రవి, కొమ్ము శ్రీనివాసరావు, జనసేన నాయకులు అడబాల సత్యనారాయణ రాజా తదితరులు పాల్గొన్నారు.